Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనము. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము మరొకసారి ప్రభుయేసు క్రీస్తు వారు వాగ్దానం ద్వారా ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ నిన్ను బలపరచాలని, నిన్ను ధైర్యపరచాలని ఆయన నీతో మాట్లాడుతున్నాడు. అవును, నువ్వు దేని గురించి భయపడుతున్నావు? ఏది నా మీదకు వస్తుందో అని జడుస్తున్నావు? జడియకము ఆయన నీతోనే చెబుతున్నాడు. అవును, యోబు నా మీదకు ఏది వచ్చునో అని భయపడి ఉండగా దానినే నేను పొందుకున్నానని వాగ్దానం వాక్యము ద్వారా ఆయన చెప్పి ఉండగా, అవును, ఈ దినము ఏమొస్తుందో ఏం జరుగుతుందని భయపడకుండా దేవునిని నువ్వు వెంబడించగలిగితే ఆయన నిన్ను భయము లోను కాకుండా నడిపిస్తారని ఈ దినము దేవుని వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికై స్తుతులు స్తోత్రాలునైనా, ఈ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఏ భయము వారి మీదకి రాకుండా దూరపరచండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.